ఇతరుల విజయాన్ని చూసి అసూయపడకు. నీపై మరియు నీ కష్టంపై నమ్మకం ఉంచు. జీవితంలో నువ్వు అనుకున్న దానికంటే చాలా సాధిస్తావు. అర్థం కాని వయసులో ఆనందాన్నిచ్చి, అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను తెప్పిస్తుంది. అదే జీవితం. గుండెల్లో బాధను పెట్టుకుని పైకి నవ్వుతూ ఉండడం చాలా కష్టంగా ఉంటుంది. అది అనుభవించే వారికి మాత్రమే తెలుస్తుంది. ఉన్నది ఒకే ఒక జీవితం. మనతో వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అని బాధపడే బదులు వాళ్లకు మనతో ఉండే యోగ్యత లేదు అని బ్రతకాలి అంతే. అనుమానం మొదలైతే పోదు. నమ్మకం పోతే తిరిగి రాదు. రూపాన్ని చూసి మోసపోకు, రూపాయిని చూసి మురిసిపోకు. రూపమైనా రూపాయైనా శాశ్వతం కాదు. మనలోని మంచితనమే శాశ్వతం. నువ్వు పుట్టింది నీకు వచ్చే కష్టాలను చూసి ఆగిపోవడానికి కాదు. కష్టాలను ఎదిరించి నువ్వేంటో ఈ లోకానికి చూపడానికి. తనకెప్పుడూ కష్టాలు రాకూడదనుకోవడం మనిషి తత్వం. తనకొచ్చిన కష్టం మరెవరికీ రాకూడదనుకోవడం మానవత్వం. కోరికలు సముద్రం లాంటివి. ఒడ్డున చేరిన అలకు ఆనందం, మధ్యలో ఉన్న అలకు ఆరాటం, తీరం చేరని అలకు విషాదం. అన్నీ తెలిసి ఇంకా ఏదో కావాలనుకుంటామే, అదే జీవితం.